الله وبركاته. إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, యజమాని అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. ప్రవక్తలందరిపై శాంతి మరియు శుభాలు కలుగుగాక. ప్రత్యేకించి చిట్టరి వారి ప్రవక్త, విశ్వ కారుణ్యమూర్తి, హృదయాల విజేత, శాంతిదూత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై కోట్లాను కోట్లు దరూదులు మరియు సలాములు కలుగుగాక. ముందుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కృతజ్ఞత తెలుపుతున్నాను. దాని తర్వాత ఆలుబాక జమాత్ సభ్యులు, మస్జిద్ సభ్యులు, బాధ్యతదారులకు నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అల్హమ్దులిల్లాహ్, వారు నాకు ఈ అవకాశాన్ని అందజేశారు. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికి కూడా అల్లాహ్పై దృఢమైన విశ్వాసంతో జీవితాన్ని ప్రసాదించి చివరి క్షణాల్లో కలిమే తౌహీద్ ప్రసాదించుగాక. అల్లాహ్ యొక్క ధర్మం కోసం ఎవరైతే కృషి చేస్తున్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ కృషిని స్వీకరించి ఇహపర లోకాలలో ఉత్తమమైన ఫలితాన్ని ప్రసాదించుగాక. సోదరులారా, సోదరిమణులారా, మనమందరము ఈ మస్జిద్లోనికి వచ్చేటప్పుడు కానివ్వండి, అదేవిధంగా కూర్చునేటప్పుడు, లేదా ఇందాక మీకు టీలు ఇవ్వ ఇవ్వబడ్డాయి, ఆ టీలు తాగేటప్పుడు ప్రతి మంచి పనికి కూడా మనం ఒకటి చదువుతాము. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆజ్ఞ కూడా అది.
అదేవిధంగా దాదాపుగా ప్రతి ఒక్క ముస్లింకి వచ్చిన పదమే అది. నాకు తెలిసి రానంటూ ఎవరికి ఉండదు, ఎక్కడో ఒక చోట ఎవరికైనా రాకపోతే రాకపోవచ్చు, కానీ లేదంటే ప్రతి ముస్లింకి వచ్చే పదమే అది. ఆ పదం ఏమిటో ఒకసారి నాకు చెప్పండి మీరు. బిస్మిల్లా, మాషాల్లా. అయితే ఈరోజు మనము ఈ బిస్మిల్లాహ్ గురించి ఖురాన్ మరియు హదీస్ వెలుగులో కొన్ని విషయాలు తెలుసుకుంటానికి ప్రయత్నిస్తాము. ఎందుకంటే ఉదయం నిద్ర లేచినప్పటి నుండి మళ్ళీ రాత్రి నిద్రపోయేటప్పటి వరకు కూడా మన జీవితంలో బిస్మిల్లా అన్నది మన శ్వాస లాంటిది. మన శ్వాసలాగా దీన్ని భావించకపోతే గనక ఇన్షాల్లా నాకు అల్లాహ్పై పూర్తిగా నమ్మకం ఉంది. ఈరోజు ఈ క్లాస్ ఈ అంశం గురించి విన్న తర్వాత తప్పనిసరిగా మీరు అలా భావిస్తారని చెప్పి నాకు అల్లాహ్పై నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ బస్ బిస్మిల్లా అన్న పదం ఏదైతే ఉందో ఈ పదము ముందుగా దీని యొక్క అర్థాన్ని ముఖ్తసరిగా తెలుసుకుంటే గనక బాతో ఏమీ కూడా పదము మాట్లాడే పదాలు ప్రారంభమవ్వవు. ఉదాహరణకి నువ్వు ఎలాగున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, నీ పేరు ఏమిటి, ఇలా అన్నీ అన్నీ ఉంటాయి చూడండి. ఇలా మనం చూసుకుంటే గనక బా అన్న పదం ఏదైతే ఉందో ఇది ఒక పదం నుండి ఒక పదాన్ని కలపడానికే వస్తుంది తప్ప స్టార్ట్ దీంతో అవ్వదు. దీంతో ఒక పదము ఒక మాటాజాలం అన్నది దీంతో ప్రారంభం అవ్వదు. కానీ బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం అన్నది బాతోనే ప్రారంభమైంది. ఉదాహరణకి తెలుగు అయితే గ్రామం నాకు అంత తెలియదు, కానీ ఇంగ్లీష్లో మనము బుక్ ఆన్ the డైజ్ లేదా పెన్ ఇన్ the pocket ఇలాగని చెప్పి ఇన్, ఆన్, అండర్, అప్పర్ అని చెప్పి ఏదైతే వాడతామో ఒకటి నుంచి ఒకటి కలుపుతుంది అది. అలాగే ఇది బా, మిన్, ఫా, అలా, అన్ అన్న పదాలన్నీ కూడా అరబీలోని కలపడానికి. అల్ కలన్సువతు అల రాసి అంటే టోపీ తల మీద ఉంది. అల రాసి, అలా అన్న పదానికి అర్థం పై, తలపై. అలాగే వేరే ఏ పదాలైనా చూసుకోండి. అర్ రజులు ఫిల్ మస్జిద్, మనిషి మస్జిద్లో ఉన్నాడు. ఫా అన్న పదం మస్జిద్లోనికి. ఇలాగా ఈ ఫా, బా ఇవన్నీ కూడా కలుపడానికి వస్తాయి. కానీ ఇక్కడ బా అని చెప్పి బిస్మిల్లాతో ఏదైతే ప్రారంభమైందో దీని వెనకాల ఉన్న అర్థం ఏమిటి అంటే నేను ప్రారంభిస్తున్నాను. బా పదానికి అర్థము నేను ప్రారంభిస్తున్నాను అన్న దాని దాకా వస్తుంది. ఇస్మ్ అన్న పదానికి అర్థము నేమ్, మస్ముకా, what is your name, నీ పేరు ఏమిటి. ఇస్మ్ అన్న పదానికి అర్థము పేరు, బిస్మ్. ఇక్కడ దాకా అయింది. ఎవరి పేరుతో? అల్లాహ్, అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. దీని యొక్క అరబీ గ్రామర్ ప్రకారంగా చూసుకుంటే బిస్మిల్లా అన్న పదానికి అర్థము నేను అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వాస్తవానికి ప్రారంభిస్తున్నాను అన్న పదం మనకు అరబీలో లేదు, బాలోనే అది ఇమిడి ఉంది. అర్ రహమాన్ అర్ రహీం, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. రహమాన్ రహీం అన్న పదానికి అర్థాలు.
దీని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అన్న ఒక ప్రశ్న వస్తే గనక ఇలాంటివన్నీ పదాలు ఏవైతే ఉన్నాయో అన్ని పదాల గురించి కూడా తెలుసుకోవాలి. ఉదాహరణకి సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్, ఇన్షా అల్లా, మాషా అల్లా, లా ఇలాహ ఇల్లల్లా, బిస్మిల్లా, ఇలా ప్రతి ఒక్క పదంపై మనము వివరణగా తెలుసుకోగలము. ఇన్షా అల్లా అవకాశం ఉంటే దానికి కూడా ప్రయత్నిస్తాము. ఈరోజు కాదు, తదుపరి క్లాసుల్లో ఒకవేళ అవకాశం ఉంటే కనుక ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క క్లాస్లోని రెండు రెండు పదాలు అల్హమ్దులిల్లా, సుబ్హానల్లా కలిపి అలా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఈరోజు మాత్రం బిస్మిల్లా. ఖురాన్ యొక్క ప్రారంభము అల్లాహ్ సుబ్హానహు తఆలా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం నుండే చేశాడు. మనం చదువుతాము కదా అనేక సూరాలు, సూరే ఫాతిహా నుంచి చిన్న చిన్న సూరాలు మనకు వచ్చే కౌసర్, ఫలక్, నాస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఎలా ప్రారంభిస్తాము? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం నుండి ప్రారంభిస్తాము. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అన్న దానికన్నా ముఖ్యమైనది బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖురాన్ ఔజు బిల్లాతో అయితే ప్రారంభం అవ్వనే అవ్వలేదు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం నుండే ప్రారంభమయ్యింది. ప్రతి ఒక్క ముస్లిం తన జీవితంలోని దాదాపుగా ప్రతి ఒక్క ముస్లిం కూడా దీని యొక్క అర్థాన్ని, ఈ పదాన్ని అల్హమ్దులిల్లా తెలుసుకునే ఉంటాడు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంలో బిస్మిల్లా అన్న పదం మనకు ఎదురవుతుంది. దీని నుండి మనము దూరంగా ఉన్నాము ఒకటి, దీన్ని చిన్నదిగా భావిస్తాము రెండు, మూడోది దీన్ని శ్రద్ధగా దీన్ని పాటించము. అయితే ఇవన్నీ కూడా మనకు కలగాలంటే దీని మీద అవగాహన కావాలి. ఏ విషయం మీదైనా కానీ దాని యొక్క గొప్పతనము తెలిస్తేనే మేము పొందాలని చెప్పి ప్రయత్నిస్తాము. దాని హెచ్చరికలు తెలిస్తేనే దాని నుండి దూరం ఉండ ఉండడానికి ప్రయత్నిస్తాం. షిరిక్, బిదాత్, కుఫ్ర్, పాపాలు, మహాపాపాలు ఇవన్నీ తెలిసినప్పుడు మేము ఏం చేస్తాము? అప్పుడైనా కనీసం వీటి నుండి దూరం ఉండాలి అన్న తపన మనలో ఉంటుంది. అదేవిధంగా తౌహీద్ యొక్క లాభాలు, నమాజ్ యొక్క లాభాలు, ఉపవాసాల యొక్క లాభాలు ఇలాంటివన్నీ మనం తెలుసుకున్నప్పుడు ఏమని భావిస్తాము? దీన్ని తప్పనిసరిగా పాటించాలి అన్న ఆశ, కోరిక, తపన మనలో కలుగుతుంది. అందుకోసమే బిస్మిల్లా అన్న అంశాన్ని నేను తీసుకున్నాను. ఇన్షాల్లా తద్వారా మనందరిలో కూడా దీనిపై అమలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ప్రసాదించుగాక, ఆమీన్. చూడండి, ఖురాన్ దీంతో ప్రారంభమైంది. అంతేకాకుండా ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు తెలియజేస్తున్నారు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ని అవతరింప చేసిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని అదే పనిగా చదివేవారు అదే పనిగా చదివేవారు. జిబ్రాయిల్ వినిపిస్తుంటే తిరిగి మళ్ళీ జిబ్రాయిల్కి వినిపించేవారు.
దానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమని తెలియజేశారు? ఇన్న అలైనా జమాఉ ఖురానా, మీరు అదే పనిగా ఖురాన్ని చదువుతూ ఉండే అవసరము లేదు ప్రవక్త. అంటే ఉదాహరణకి మేము ముందు కూర్చోబెట్టి ఒక పిల్లలు చదివిస్తున్నాం అనుకోండి, ఇన్న ఆతైనా కల్ కౌసర్ ఫసల్లి రబ్బిక వన్హర్, మీరు చదివించేటప్పుడు మళ్ళీ గురువుగారు నాకు చెప్తారో లేదో అన్న భయంతో ఏం చేస్తాడంటే కుర్రోడు లోన లోన చదువుతూ ఉంటాడు. మేము పాఠం ఇచ్చేసి వెళ్ళి చదువుకుని రమ్మంటే అలా కాకుండా మళ్ళీ మా అమ్మకు కూడా రాదు, నాన్నకు కూడా రాదు, నేను ఇక్కడే చదువుకోవాలన్న తపనతో చదువుతూ ఉంటాడు. అలాగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జిబ్రాయిల్ ఖురాన్ వినిపించేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆయనతో పాటు చదువుతుంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన్ని మీరు చదవాల్సిన అవసరం లేదు, మీ హృదయంలో మేము దీన్ని ముద్రిస్తాము, ఇక మీపై మేము జమా చేస్తాము అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని జిబ్రాయిల్తో పాటు రిపీట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆపడం జరిగింది. కానీ సూరాకి సూరాకి వ్యత్యాసం ఎలా తెలిసేది అంటే ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు తెలియజేస్తున్నారు, అబూ దావూద్ హదీస్లోని ప్రస్తావించడం జరిగింది. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు నా దగ్గరకు వచ్చి ఖురాన్ వినిపించేవారు, ఖురాన్ నా దగ్గర అవతరణ జరిగేది. కానీ ఎప్పుడైతే జిబ్రాయిల్ బిస్మిల్లాహిర్ రహమాన్ రహీంతో నా దగ్గరికి వహీ తీసుకొచ్చేవారో అప్పుడు నాకు అర్థమైపోయేది ఇక్కడి నుండి వేరే సూరా ప్రారంభమయ్యింది. ఉదాహరణకి బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం అర్ రహమాన్ అల్లమల్ ఖురాన్ అని చెప్పి ఇలాగ ప్రారంభించారనుకోండి, ఆ ఇది ఏదో సూరా ప్రారంభమయ్యింది అని చెప్పి నేను అంచనా వేసుకునేవాడిని, నాకు తెలిసిపోయేది అని చెప్పి తెలుసు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఒక సహాబి తెలియజేస్తున్నారు, మేము మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సభలో కూర్చుని ఉన్నాము. ఆ సందర్భంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాస్తంత నిశ్శబ్దం పాటించారు. మేమందరం కూడా ఆశ్చర్యపోయాం, ఏం జరిగింది అని చెప్పి. ఇంతలోనే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తలని పైకెత్తి కాస్తంత చిరునవ్వు జల్లించి దాని తర్వాత ఇప్పటికిప్పుడే అంటే కూర్చుని ఉన్నారు అందరిలో, అప్పుడే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిశ్శబ్దం పాటించారు. మళ్ళీ అప్పుడే మళ్ళీ తలెత్తి ఏం చెప్పారంటే, నా దగ్గరికి జిబ్రాయిల్ వచ్చారు, నాపై ఒక సూరాని అవతరింపజేశారు. ఆ సూరా ఏమిటి అంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలా ప్రారంభించారు? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇన్నా అఅతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్ ఇన్న షానిఅక హువల్ అబ్తర్. అందరికి వచ్చు కదా సూరా ఇది. కానీ ఈ సూరాని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పై హజరతే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు బిస్మిల్లాహిర్ రహమాన్ రహీంతో ప్రారంభించారు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏమిటంటే ప్రతి సూరాలోని భాగము బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. పూర్తిగా ఎన్ని సూరాలు ఉన్నాయండి ఖురాన్లో? చెప్పండి, ఎన్ని సూరాలు ఉన్నాయి? నూట పద్నాలుగు సూరాలు. నూట పద్నాలుగు సూరాలకు ముందు కూడా ఒక భాగమే నూట పదమూడు సూరాలకి బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం అన్నది ఒక భాగమే, కేవలం ఒక్క సూరాకి తప్ప. అదే సూరా సూర తౌబా. మాషాల్లా. ఏంటి మగాళ్ళు ఏం చదువుకుంటలేదా ఏంటి?
సరే, కనీసం ఇప్పుడైనా శ్రద్ధగా విని ఆ పాయింట్స్ నోట్ చేసుకోండి, రాసుకోండి, నెక్స్ట్ టైం మీకు పనికి వస్తాయి కాబట్టి. నూట పద్నాలుగు సూరాల్లోని నూట పదమూడు సూరాల ముందే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవడం జరుగుతుంది. ఒక్క సూరాకి ముందు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవడం జరగదు. అది తొమ్మిదవ సూర, సూర తౌబా. అది ఒక పద్నాలుగోది ఏదైతే ఉందో అది కూడా వేరే చోట కవర్ అయిపోతుంది. సూర నమల్లోని ఆ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం కూడా కవర్ అయిపోతుంది. చూడ, నువ్వు పూర్తిగా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం నూట పద్నాలుగు సార్లు అని మనం అనవచ్చు. ఇది ముక్తసరిగా నేను ముందు మాటగా మీ ముందు ఉంచాను. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఘనత తెలియాలంటే అది ఎంత మహోన్నతమైనది, ఎంత గొప్పది అంటే ఖురాన్లోని ఒక భాగము, ఖురాన్ యొక్క ప్రారంభము, అది ఎంతో ఘనక ఘనత కలిగింది అని చెప్పి. సరే, మనం అందరం కూడా ఏ పని చేసినా కానీ ఏమని చెప్పి ప్రారంభించాలి? ప్రతి మంచి పని బిస్మిల్లా అని ప్రారంభించాలి. దానికి అనేక లాభాలు ఉన్నాయి, తెలియజేస్తానన్నాను. కానీ అంతకు ముందు మనం వినాల్సిన మాట ఏమిటి అంటే, తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కేవలము ఈ ఉమ్మతులోనే కాదు, గత ఉమ్మతుల్లో కూడా బిస్మిల్లా అన్న పదం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉంచాడు. దాని ద్వారా అల్హమ్దులిల్లాహ్ ఆ ఉమ్మతులు కూడా లాభాలు పొందాయి. అలా ఎన్నో విషయాలు ఉన్నాయి. వాటిలో నుంచి ఖురాన్ వెలుగులో ఇన్షాల్లా, హదీస్ వెలుగులో మూడు విషయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. బాగా పాయింట్ వైజ్గా కానీ ఎలాగ అర్థమైతే అలా రాసుకోండి. తదుపరి నేను వచ్చినప్పుడు మాత్రం ఇన్షాల్లా మిమ్మల్ని ప్రశ్నించడానికి ప్రయత్నిస్తాను. ముందు విషయము, మన మొట్టమొదటి ప్రవక్త ఎవరండి? మొట్టమొదటి మనిషి కాదు, మొట్టమొదటి ప్రవక్త ఎవరు? షరియత్. షరియత్ అంటే ఆర్డర్స్, షరియత్ ఇవ్వబడ్డ ప్రవక్త నూహ్ అలైహిస్సలాం గారు. ఆయన గురించి మనం తెలుసుకుంటే గనక నూహ్ అలైహిస్సలాం గారి చరిత్ర మనం అనేక సార్లు విన్నాము. తొమ్మిది వందల యాభై సంవత్సరాల వరకు ధర్మ ప్రచారం చేస్తూ ఆయన ఎంతో కృషి చేసిన తర్వాత అల్లాహ్ యొక్క ఇష్టము కేవలం డెబ్బై రెండు నుండి ఎనభై మంది దాకా ఇస్లాం స్వీకరించారు. అది కాకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన్ని ఒక పెద్ద ఓడని తయారు చేయమని చెప్పడము, దాని తర్వాత అందులోకి జంతువుల యొక్క ప్రతి జంటని తీసుకోమని చెప్పి ఆజ్ఞ ఇవ్వడము, దాని తర్వాత అందులో సవారవ్వడము, దాని తర్వాత అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని సురక్షితంగా మళ్ళీ తీసుకుని మళ్ళీ దింపడం జరిగింది. అయితే ఈ మొత్తము హజరత్ నూహ్ అలైహిస్సలాం గారి సంఘటనలోని మనము మనమందరం కూడా పిల్లల నుంచి పెద్దల వరకు, స్త్రీల వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రయాణం అన్నది ఒక సాధారణ విషయం చేసుకున్నాము. అవసరం ఉన్నా లేకపోయినా ప్రయాణం అంటూ చేస్తూనే ఉన్నాం మనము. అయితే మొట్టమొదటి ప్రయాణం ప్రారంభించింది కూడా ఒక రకంగా చెప్పాలంటే హజరత్ నూహ్ అలైహిస్సలామే ప్రారంభించ ప్రారంభించారు. అల్లా ఆజ్ఞతోనే ప్రారంభించారు. మొట్టమొదటిగా ప్రారంభమైన ప్రయాణం ఏది అంటే నీళ్లల్లో చేసే ప్రయాణము, ఓడ ప్రయాణం ప్రారంభించారు. ఆ ఓడలోకి ప్రవేశించేటప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజరత్ నూహ్ అలైహిస్సలాం గారికి ఆజ్ఞ ఇచ్చాడు. సూరే హూద్ నలభై ఒకటో వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నారు, వకాలర్ కబూ ఫీహా బిస్మిల్లాహి మజ్రేహా వ ముర్సాహా అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా.
నూహ్ అలైహిస్సలాం, మీరు మీ ఉమ్మత్ని, మీ జాతి వారిని ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వారికి ఈ మాట అనండి. ఏమని? వారు ఈ ఓడలోకి అల్లాహ్ పేరుతో ప్రవేశించాలి. బిస్మిల్లాహి మజ్రేహా వ ముర్సాహా. ఇది నడిచినా అల్లాహ్ పేరుతోనే నడుస్తుంది, ఇది ఆగినా అల్లాహ్ పేరుతోనే ఆగుతుంది. కానీ మీరు మీ ప్రా మీ యొక్క ప్రయాణాన్ని ప్రారంభం మాత్రము బిస్మిల్లాహ్తో చెయ్యండి. హజరతే నూహ్ అలైహిస్సలాం గారే తొమ్మిది వందల యాభై సంవత్సరాలు, దాని తర్వాత అనేక మంది ప్రవక్తలు, ఎంతో కాలం గడిచిపోయింది కదా. అంటే బిస్మిల్లా అన్న పదము ప్రవక్త గారితో వచ్చిందా లేదా మొదటి నుంచి ఉందా? ఎప్పటి నుండో ఉంది. ఆదముని పుట్టించినప్పటి నుండి ఈ పదం ఉంది. దీని ఘనత దీని ద్వారా కూడా తెలుస్తుంది. హజరత్ నూహ్ అలైహిస్సలాం గారు ఈ ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. మొదటి సంఘటన. రెండో విషయం చెప్తాను చూడండి. అల్హమ్దులిల్లాహ్, ఇది కూడా మీరు వినే ఉన్నారు. ఈ ప్రవక్త గురించి కూడా అనేక విషయాలు ఉన్నారు, విన్నారు. హజరతే సులైమాన్ అలైహిస్సలాం, హజరతే సులైమాన్ అలైహిస్సలాం గారి గురించి మీరు విన్నారు కదా. హజరతే సులైమాన్ అలైహిస్సలాం గారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అధికారాన్ని ఇచ్చాడు. కేవలం మన మానవుల మీదే కాకుండా జీ ఇతర జీవులపై కూడా అధికారాన్ని ఇచ్చారు. వాటి భాషని అర్థం చేసుకునేవారు. హజరత్ సులైమాన్ అలైహిస్సలాం గారు మాట్లాడితే ఆ జంతువులు, ఆ పక్షులు కూడా ఆ భాషని అర్థం చేసుకునేవి. కానీ మనము తరిమితే కుక్క కూడా వెళ్ళదు, బాగా గుర్తుపెట్టుకోండి. మనకు అలాంటి పవర్ లేవు, అవి ఆయనకి ఇవ్వబడ్డాయి. అయితే హజరత్ సులైమాన్ అలైహిస్సలాం గారు హుద్హుద్ని తమ యొక్క సభలో గైర్హాజరు చూడడము, దాని తర్వాత మంచి వార్త తీసుకొస్తే సరాసరి, లేదంటే శిక్షిస్తానని చెప్పి చెప్పారు. అది తీసుకొచ్చిన వార్త ఏమిటి అంటే మీరు విన్నారు, సభ అన్న ఒక దేశానికి వెళ్ళింది. ఆ దేశంలో మొదటి ఆశ్చర్యకరమైన విషయం ఆ పక్షి చూసింది ఏమిటి అంటే, అక్కడ అందరిపై నాయకుడు ఎవరు అంటే ఒక నాయకురాలు, ఒక స్త్రీ. అంటే మగవారిపై కూడా ఒక ఆధిపత్యం చెందింది ఎవరు అంటే స్త్రీ. అదే ఆశ్చర్యాన్ని కలిగించింది. అంతకు మించి ఆశ్చర్యాన్ని కలిగించిన విషయం ఏమిటి అంటే, అక్కడున్న జనాలు సూర్యుడిని పూజిస్తున్నారు. ఆ మాట నచ్చక వచ్చి హజరతే సులైమాన్ ఇస్లాం దగ్గర చెప్పినప్పుడు సులైమాన్ ఇస్లాం గారు ఏం చేశారు? హజరతే సులైమాన్ ఇస్లాం గారు అక్కడున్న రాణికి ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం రాసేటప్పుడు ఆ రాణి పేరు బిల్కిస్ అని చెప్పి ప్రస్తావించడం జరిగింది. హజరతే సులైమాన్ ఇస్లాం గారు బిస్మిల్లాహ్తో ప్రారంభించి ఉత్తరాన్ని రాశారు. దాని తర్వాత ఆ ఉత్తరం పొందిన ఆ సభ రాణి, యా అయ్యుహల్ మలౌ ఇన్ని ఉల్కియా ఇలయ్య కితాబున్ కరీం ఇన్నహు మిన్ సులైమాన్ వ ఇన్నహు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూర్య నమల్లోని ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాల్లో ఈ విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రస్తావించాడు. ఆవిడేమంటుంది? ఓ నా జాతి ప్రజలారా, నాకు ఒక ఉత్తమమైన పవిత్రమైన ఒక ఉత్తరం పొందాను నేను. ఆ ఉత్తరం ఎవరి నుంచి, ఎవరి తరపు నుంచి వచ్చింది అంటే హజరతే సులైమాన్ అలైహిస్సలాం తరపు నుండి వచ్చింది. అందులో ఏముంది అంటే, నేను ప్రారంభిస్తున్నాను అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో అని చెప్పి ఉంది.
దాని తర్వాత ఆవిడ రావడము, హజరత్ సులైమాన్ ఇస్లాం గారు ధర్మ ప్రచారం చేయడము, ఆవిడ ఇస్లాం స్వీకరించడము. దీని వెనకాల కొంతమంది ముఫస్సిరీన్లు ఏమని రాశారంటే, హజరతే సులైమాన్ అలీ ఇస్లాం గారు ఆ ఉత్తరం ప్రారంభంలో బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం రాశారు. బహుశా దాని యొక్క శుభం వల్ల ఆవిడ, ఆవిడకు సంబంధించిన జాతి, ఆ ఊరు, ఆ దేశం మొత్తం కూడా ఇస్లాం స్వీకరించింది అని చెప్పి తెలియపరుస్తున్నారు. అయితే ఇక్కడ మనం రెండో విషయాన్ని తెలుసుకున్నాము. బిస్మిల్లా యొక్క ఘనత కేవలం ఈ ఉమ్మతిలోనే కాదు, గత ఉమ్మతిలో కూడా ఉన్నది అన్నది. అదేవిధంగా మూడో సంఘటన మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నోట విందాము. అదేమిటి అంటే,